అమెరికా ట్రంప్ వచ్చిన తర్వాతనే ఈ విధంగా పిచ్చోడి చేతిలో రాయి అనుకుంటే పొరపాటే. ట్రంప్ ఏంటంటే తన విధి విధానాలతో బయటికి కనిపిస్తున్నాడు. సుంకాలు కావచ్చు, ఆంక్షలు కావచ్చు, ఇంకోటి కావచ్చు, ఇంకోటి కావచ్చు. అమెరికాని ముందే ఉండాలి, అమెరికా తర్వాత ఏదైనా అన్న విధంగా. కానీ ప్రతి అధ్యక్షుడి యొక్క ముఖ్య ఉద్దేశం అదే, అమెరికా కంటే ఏది ముందుకు రాకూడదు. ఇంకా చెప్పాలంటే అన్ని దేశాలు కూడా జీడిపి పరంగా 6-7 ట్రిలియన్ డాలర్ల దగ్గర ఆగిపోవాలి, 10 డాలర్ల దగ్గర కూడా రాకూడదు. అందుకే చైనా ఈ యొక్క విషయాలు తెలిసి చాప కింద నీరులాగా తన యొక్క అభివృద్ధిని అలాగా ముందుకు తీసుకురాగలిగింది. కానీ మన దురదృష్టం ఏంటంటే గత 60 సంవత్సరాల పాలకులు దాన్ని పట్టించుకోలేదు. ప్రభుత్వం వస్తే చాలు, మన ప్రభుత్వమే వస్తుంది, ఇంకెవరు రారు, ఇంకొక దానికి తగ్గట్టు పార్టీ కూడా లేదు, అంటే కాంగ్రెస్కి పోటీ ఇచ్చే పార్టీ కూడా లేదు. కాబట్టి మనం భయపడాల్సిన అవసరం లేదు. ఇంకా అధికారం చేతిలో ఉన్నప్పుడు ఇంకా మనం ఇంకా అభివృద్ధులు ఇవన్నీ ఎందుకు చేయాల్సిన అవసరం ఏంటి? ఇంతకుముందు అభివృద్ధి జరిగింది ఏదైతే జరిగింది అదంతా కూడా ఆటోమేటిక్ జరిగినటువంటి అభివృద్ధి, ఒకవేళ ఏదైనా జరిగితే. సో ఇలాంటి పరిస్థితుల్లో మన దగ్గరికి ఏమొచ్చేసి అమెరికా విపరీతమైనటువంటి ఫండింగ్ పంపించింది. ఎలాగా? మతం మార్చమని. మతం మార్చమని అమెరికా పంపించినంత ఫండ్ ఇప్పటికీ కూడా పంపిస్తూనే ఉంది, ఇంక ఏ దేశము పంపించలేదు. ఎందుకంటే భారతీయులు డబ్బిస్తే మతం మారుతున్నారు, పేదరికంలో ఉన్నారు. ఈ విధంగా గత 3 దశాబ్దాలుగా విపరీతంగా ఫండింగ్ వచ్చింది ఇక్కడ. అమెరికా మతమౌఢ్యం అంతా ఇంత కాదు. ఇప్పుడు ఎవరైతే ముస్లిమ్స్ ఉన్నారో ఇప్పుడు రెండో స్థానంలో ఉన్నారు. ఇప్పుడు వాళ్ళకి వీళ్ళకి కొంచెం పోటీ ఉంది. కానీ క్రిస్టియన్స్ అనేవాళ్ళు ఇప్పుడు నెంబర్ 1 స్థానంలో ఉన్నారు మతం పరంగా చూస్తే. కానీ ఇప్పుడు ఒక దశాబ్ద కాలంగా చూస్తే బైబిల్ చదువుతున్నటువంటి వారు కొంతమంది, దాని మీద విరక్తి పుట్టినటువంటి వారు చాలా మంది, అంటే ఇంచుమించు ఒక 30 కోట్ల మంది నాస్తికులుగా మారిపోయారు. కానీ అమెరికా ఇప్పటికీ ఫండింగ్ పంపిస్తుంది, ప్రపంచం మొత్తానికి డబ్బు పంపిస్తుంది. ఎక్కువగా ఎక్కడ పంపిస్తుంది అంటే భారతదేశం, తర్వాత ఆఫ్రికా దేశాలు. ఆఫ్రికా దేశాలకి అలాగే భారతదేశానికి మీరు చూడండి, ఆఫ్రికా దేశాలు మొత్తానికి ఇంచుమించు ఎన్ని ఉన్నాయి కదా, ఆ దేశాలన్నింటికి ఎంత పంపిస్తుందో ఒక భారతదేశానికి అంత పంపిస్తుంది. ఎందుకంటే ఇక్కడ అంతమంది మారడానికి అవకాశం ఉంది. ఇక్కడ ఇంకోటి ఏంటంటే కమ్యూనిస్టుల్లోని ఒక సిద్ధాంతం, పెరియార్ సిద్ధాంతం అన్నిటినీ కూడా అమెరికా ఔపోసన పట్టేసి మనలో మనకే పెట్టేసి విపరీతంగా ఒకరి నుంచి ఒకరికి ఇది లేకుండా కుల తగువులు ఇక్కడ ఎలాగో ఉన్నాయి, కానీ మత తగువులు ఆ కులాల్లో అడ్డు పెట్టుకొని అన్ని రకాలుగా ఫండింగ్ చేసింది. ఇక్కడ చేసి విపరీతమైనటువంటి లక్షల్లో పాస్టర్లని తయారు చేసేసింది, అలాగే వేలల్లో ఇవాంజలిస్టులను తయారు చేసింది. అనేక విధాలుగా ఇక్కడైతే ఈ మత మౌఢ్యాన్ని ఏర్పాటు చేసింది. ఇప్పుడు ట్రంప్ వచ్చాడు, ట్రంప్ ఏదో కనిపిస్తున్నాడు, టారిఫ్లు వేస్తున్నాడని కాదు, వీళ్ళందరూ అమెరికా సిద్ధాంతం ఒకటే, అంతా కూడా క్రిస్టియానిటీ అవ్వాలి. దానివల్ల ఏమవుద్దంటే దేశం మీద ప్రేమ పోతుంది, ఇక అమెరికా వస్తువులే కొంటాం మనమైనా సరే. అంటే ఇది మతానికి సంబంధం లేదు, వస్తువులు కొంటాం. కావాలంటే చూడండి, చాలా మందిలో ఒక క్రిస్టియన్లో చూడండి, ఒక 50% మందికి దేశం మీద పెద్దగా ప్రేమ ఉండదు. అంటే ఇప్పుడు ఈ దేశం పడే ఈ క్లిష్ట పరిస్థితి ఏదైతే ఉందో వాళ్ళకి నొప్పి అనిపించదు, మనకున్నంత నొప్పి వాళ్ళకి అనిపించదు, అసలు దాని మీద ఆలోచించరు.
పైగా అమెరికా లాంటి దేశం నుంచి ఫండ్ తింటారు కాబట్టి ఇంకా అమెరికా ఇలా చేస్తే ఇంకా మంచిది అనుకుంటారు వాళ్ళు. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు మన దేశంలో మొత్తం ఇలా చేసేసారంటే క్రైసిస్ వచ్చినా వస్తాం. వీటన్నింటినీ అడ్డుకోవడానికి ఈరోజు నరేంద్ర మోదీ పైన ఉంటే ఎందుకు వీళ్ళందరికీ నొప్పి, నరేంద్ర మోదీ అధికారంలో ఉంటే వీళ్ళందరికీ ఎందుకు నొప్పి అంటే వీటన్నింటినీ తీసేస్తున్నాడు. ఉత్తరప్రదేశ్లో ఇంకా లేదు, మధ్యప్రదేశ్లో లేదు, అస్సాంలో లేదు, ఇలా అన్ని ప్రాంతాల్లో కూడా నరేంద్ర మోదీ విపరీతంగా ఇప్పుడు అంతేకాదు నరేంద్ర మోదీ లేనటువంటి రాష్ట్రాల్లో కూడా, అంటే బీజేపీ లేనటువంటి రాష్ట్రాల్లో కూడా ఇప్పుడు మనలాంటి వారికి ఒక ఇది వచ్చింది, అవగాహన వచ్చింది హిందువుల్లో. పైగా కొంతమంది క్రిస్టియన్స్ కూడా మారిపోతూ ఉన్నారు. ఇదంతా ఒక పెద్ద ప్రణాళిక. దీన్ని చెప్తే చాలా మందికి నవ్వు వస్తుంది, లేకపోతే ఇది ఒక పిచ్చోడు అనుకుంటారు. ఇది చాలా పెద్ద కుట్ర. అయితే వాళ్ళు ఇప్పటికిప్పుడు మారిపోవాలని చూసుకోరు. ఒక 100 సంవత్సరాల తర్వాత అయినా భారతదేశం పూర్తిగా క్రిస్టియానిటీగా అయిపోవాలని వాళ్ళు చూస్తారు. ఒక 100 సంవత్సరాల తర్వాత అయినా భారత్ ముస్లిం దేశంగా అయిపోవాలని వీళ్ళు చూస్తారు. మనం మాత్రం అన్ని లైట్ తీసుకుంటూ మన యొక్క ఫ్రీ పథకాల కోసం మనం పరిగెడతా ఉంటాం, అంతే, ఇంకేం లేదు.